నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
kangen water వల్ల ఉపయోగాలు మరియు ఆరోగ్య సమస్యలు ఎలా తీరుతాయి దాని గురించి వివరణ. kangen water తాగడం వల్ల ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. షుగర్లను, బీపీలను నియంత్రణ చేస్తుంది. థైరాయిడ్, క్యాన్సర్ లాంటి సమస్యలకు నివారణ ఒక్కటే మార్గంగా kangen water తాగితే మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని భాస్కర్ గోగికర్ చెప్పడం జరిగింది. మన శరీరంలో కణాలు, అవయవాలు పూర్వస్థితికి వస్తాయని వాడుతున్న భాస్కర్ గోగికర్ సైంటిఫిక్ గా వివరణ ఇవ్వడం జరిగింది.
ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు నమస్కారము. నా పేరు భాస్కర్ గోగికర్. నేను బాలాపూర్ ఎక్స్ రోడ్ మీర్పేట్ హైదరాబాద్లో ఉంటాను. నేను ఈరోజు మీతోని kangen water గురించి మాట్లాడుతున్నాను. మేము గత సంవత్సర కాలంగా ఈ kangen water తాగుతూ మా ఆరోగ్య మా ఇంట్లో అందరికీ ఆరోగ్యపరమైన చాలా లాభాలు జరిగాయి. దాని గురించి మేము ఇప్పుడు అందరికీ వివరించబోతున్నాను. ఈ kangen water అంటే కంగన్ అంటే ఇది జపనీస్ వాటర్ అండి. జపనీస్ వాళ్ళు దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు దీని మీద పరిశోధనలు చేసి ఈ యొక్క వాటర్ని కనుగొన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అమెరికా వాళ్ళు వాళ్ళపై అనుభవం వేసినప్పుడు వాళ్ళ వాటర్ వాళ్ళ భూమిలో వాటర్లో మొత్తం రేడియేషన్ అయిపోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తుంటే ఈ ఈ ఆరోగ్య సమస్యలను మూల కారణం ఏంటంటే మన దేహంలో డెబ్బై శాతం నీరే ఉంటుంది. ఆ డెబ్బై శాతం నీరుని మారిస్తే మన ఆరోగ్య సమస్యలను డెబ్బై శాతం సమస్యల్ని మనం తీర్చొచ్చని వాళ్ళు చూసి దాదాపు చాలా సంవత్సరాలు దీనిపై పరిశోధనలు చేసి ఈ యొక్క కంగన్ వాటర్ని కనుక్కున్నారు. ఈ kangen water వచ్చేసి మనకు ఈ kangen water అంటే kangen water జపనీస్ భాషలో బ్యాక్ టు ఒరిజిన్ అంటే మన శరీరం పూర్వస్థితికి రావడం. ఈ యొక్క water తాగడం వలన ఇదేమవుతుందంటే మన శరీరము మళ్ళీ పూర్వస్థితికి వస్తుంటాయి. మన మన దేహంలోని ఆర్గన్స్ కానీ మా సెల్స్ కానీ పూర్వస్థితికి వస్తుంటాయి. అది ఎలా జరుగుతుందంటే ఇప్పుడు వాళ్ళు దీని గురించి నీటి మీద పరిశోధన చేసినప్పుడు ప్రపంచంలో ఐదు నదులు ఐదు నదుల యొక్క మిరాకిల్ water ఉన్నాయి. అయితే ఇదిలో మన దేశంలో భారతదేశంలో గంగా నది పుట్టు స్థలమైన గంగోత్రి వద్ద ఎంత పవిత్రంగా ఉన్న ఏ మా ఏ యొక్క దాని ప్రాపర్టీస్ ఉంటాయో ఆ ప్రాపర్టీస్ ఉన్న మనం డివైస్ని తయారు చేస్తే ఇక్కడ మనం ఎక్కడైనా ఇంట్లో పెట్టుకొని కూడా వా తా వా తాగొచ్చు అని చెప్పేసి దాని గురించి పరిశోధనలు చేశారు. దాని తర్వాత దీన్ని కనుక్కున్నారు. తర్వాత ఇది అయితే ఈ గంగా నదిలో ఎంత అక్కడ పుట్టు స్థలంలో ఎంత పవిత్ర పరిశుద్ధమైన నీరు పరిశుభ్రమైన నీరు ఉంటుందో ఆ విధంగా ఈ డివైస్ ద్వారా ఎనర్జీ కంపెనీ యొక్క kangen water డివైస్ ద్వారా ఈ water తయారవుతుంది. వాళ్ళు పరిశోధనలు చేసి ఈ యొక్క గంగా నది పుట్టు స్థలం వద్ద ఉంచితే ఎలాంటి రోగాలు ఉన్నా తగ్గరతాయని మూడు నెలల పాటు ఈ నీళ్ళు తాగి మూడు నుంచి ఆరు నెలలు నీళ్ళు తాగడం వల్ల అనేక రోగ రోగాల సమస్యలు తీరడం కనుక్కున్నారు. దాని ద్వారా ఈ డివైస్ని వారు కనుక్కున్నారు. ఈ డివైస్ మనకి ఎలా పనిచేస్తుంది దాని గురించి దాని గురించి ఇప్పుడు డివైస్ని చూపిస్తూ మీకు చూపిస్తాను. మేము ఇది గత సంవత్సర కాలంలో మా ఇంట్లో ఈ డివైస్ తీసుకొని ఇన్స్టాల్ చేసుకొని మేము వాడుతున్నాము. దాని గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇది kangen water ఎనర్జీ కంపెనీ యొక్క kangen water డివైస్ అండి.
ఇప్పుడు ఆ మీద డబ్బు ఏంది?
ఇది వచ్చేసి ఇది ఆర్ఓ అండి.
ఆరు అంటే మీ kangen water ఎమ్మడి ఇస్తారా, అది వాళ్ళకి కొనుక్కోవాలా?
ఆర్ఓ అంటే ఆర్ఓ వాటర్. ఇది సపరేట్గా ఆల్రెడీ మనకి ఇంతకుముందు పదిహేను ఇరవై సంవత్సరాల సంది వాడుతున్న ఆర్ఓ water ప్యూరిఫైర్స్ ఇవి.
ఉమ్,
ఇవి ఏంటంటే మనకు మన ఇంట్లో ఎక్కువ లవణాలు ఉంటే ఆ బోర్ water కానీ మంచినీళ్ళలో కానీ అరవై ఆరు వందలు ఏడు వందలు టీడీఎస్ ఉన్న దాన్ని మనం నూట యాభై నుంచి రెండు వందల వరకు దీంట్లో సెట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్,
ఆ నూట యాభై నుంచి మన దేహానికి వరల్డ్ health ఆర్గనైజేషన్ ప్రకారం ఏంటంటే నూట యాభై నుంచి రెండు వందల టీడీఎస్ ఉన్న water మన ఆరోగ్యానికి తాగడం చాలా మంచిది.
ఉమ్.
అయితే దీంట్లో మనము ఈ ఆర్ఓలో నూట యాభై నుంచి రెండు వందల టీడీఎస్ వరకు దీన్ని సెట్ చేసి అక్కడ నుంచి కంగన్ వాటర్ డివైస్కి ఇస్తే
ఒకసారి చూపి నువ్వు, అది డిటిఎస్ అంటారు కదా, అది చూపించండి, చూపించండి అట్లా పెట్టి ఇక్కడ పెట్టి.
చూపిస్తా. ఫస్ట్ అది చెప్తా, దాంట్లో ఏం జరుగుతుందని చెప్తా చెప్తా ఒక్క నిమిషం మొత్తం చెప్పండి మీరు మళ్ళీ చేయండి.
ఉమ్. అమ్మ నీ పేరేం పేరు?
నా పేరు శివరాణి.
శివరానా? అయితే ఇప్పుడు ఆ సారు భాస్కర్ సార్ ఉన్నాడు కదా, ఆ నీళ్లు తాగితే మంచి అని చెప్పిండు, నిజమేనా అమ్మ?
అవును అవును, నిజమే బాబు.
మంచిగా మంచిగా అయిందా నీళ్ళు తాగితే? నిజమేనా?
అవును
నీ కాళ్ళు ఇట్లా ఇంత లావు వాసినాయి అని చెప్పిండు, చూపించు కాళ్ళు ఒకసారి, చూపించు ఒకసారి,
అవును, నా కాళ్ళు లావుసిన కూడా ఉబ్బినుండే సన్నమైన దాంతో.
చూపించు ఒకసారి కాళ్ళు.
నిజం.
ఏందమ్మా నీ కాళ్ళు ఇంత లావు వాసినాయి, ఏంది అది, ఏమైంది అసలు?
అది నా ఏడ గోకితే ఆడ ఇట్లా బుగ్గలు వచ్చి నీళ్ళు కారేది, ఏడొస్తే ఆడ బుగ్గలు వచ్చేది, నీళ్ళు కారేది, తక్కువనే అయ్యేది కాదు.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఆ నీళ్ళు తాగి నుంచి తక్కువైనా మానిపోయినాయి కూడా,
ఆ.
అవన్నీ మానిపోయినాయి, అంతా ఆగిపోయినాయి.
ఎట్లా మారి ఎట్లా ఎట్లా మారిపోయినాయి?
ఆ కంగన్ వాటర్ తోటి నాది తగ్గింది, అది తగ్గింది, దమ్ము తగ్గింది.
ఆ. అంటే కంగన్ వాటర్ తాగుతూనే తగ్గినాయా?
అవును, అప్పుడు ఇప్పుడు మంచిగా నడుస్తుంది.
అంటే ఇప్పుడు మంచిగా నడుస్తున్నావా నువ్వు? నడువు ఒకసారి.
पहले तो कैसा भरोसा करता था उसको.
అరే
हाँ, ऑफिस जाके देना था उसको, ऑफिस का।
ఇప్పుడు మంచిగా నడుస్తుంది, లేకుంటే హ్యాండిల్ బట్టి నడిచేది.
ఆ. హ్యాండిల్ పెట్టి నడిచేది, ఇప్పుడు మంచిగా ఉన్నావు అన్నట్టు.
అవును అవును అవును, సరే.
ఓకే రైట్ అమ్మా. అయితే కంగన్ వాటర్ మేము కూడా తీసుకోవచ్చా?
అవునా, నేను ఏమంటున్నా, ఆఫీస్
అవును తీసుకోవచ్చు.
మంచిగా ఉందా?
అన్నిటికీ ఆ కంగన్ వాటరే ఒక నెలలోనే చూపిస్తుంది, వారం దినాలనే చూపిస్తుంది.
ఆ. నీకేమైనా షుగర్ బీపీ ఏమైనా ఉన్నాయా?
నాకు బీపీ ఉంది కానీ షుగర్ మాత్రం లేదు.
అవి తాగినాక ఏమైనా బీపీ ఎక్కువ తక్కువ ఏమైనా అయిందా?
లేదు, నా బీపీ నార్మలే ఉంటుంది.
ఉండేది కాదు మీ ఆఫీస్ దగ్గర
Okay right.
పోయి అది అసిడిక్ నేచర్ పెరిగిపోయింది. అంటే మన మన నీటిలో ఆల్కలైన్ మినరల్స్ ఉండాలి, అవి మన మన దాహం తీర్చేది కాకుండా దేహానికి ఉపయోగపడే నీరు ఉండాలి. అయితే ఆల్కలైన్ మినరల్స్ తక్కువైపోయి ఎసిడిక్ మినరల్స్ ఎక్కువ డెబ్బై శాతం వరకు పెరిగిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏమవుతుందంటే చాలా చిన్న వయసులోనే అనేక రోగాలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, బీపీలు, థైరాయిడ్లు, షుగర్లు, మీకు అర్థరైటిస్, క్యాన్సర్స్ వంటి రోగాలు వస్తున్నాయి. ఇవన్నిటి మన ఇవన్నీ రోగాలు కూడా ఎసిడిక్ నేచర్లో గ్రో అవుతాయి అన్నమాట. ఇవన్నీ తగ్గాలంటే ఈ యొక్క నోబెల్ ప్రైజ్ డాక్టర్లు, మేజర్ మేజర్ సైంటిస్టులు చెప్పింది ఏంటంటే మన బాడీ ఆల్కలైన్ ఉండడం వల్ల అనేక రోగాలు మనకు తగ్గుముఖం పట్టి చాలా ఆరోగ్యవంతంగా ఉంటామని వారు చెప్పారు.
ఒకసారి చూపియండి.
దాని గురించి మీకు ఈరోజు మనము మన వాటర్లో ఈ కంగన్ వాటర్లో మనం తాగాల్సిన వాటర్లో ముఖ్యంగా మూడు రకాల ప్రాపర్టీస్ ఉండాలి. ఏంటంటే అదొకటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండాలి, రెండు వచ్చేసి ఆల్కలైన్ ఉండాలి, మూడోది వచ్చేసి మనకు మైక్రో క్లస్టర్డ్ అంటే water చాలా పల్చగా ఉండాలి. ఈ మూడు గుణాలు ఇప్పుడు మా కంగన్ వాటర్ డివైస్లో మీకు చూపిస్తాము ఇప్పుడు ప్రాక్టికల్గా.
చూపించండి.
ఇప్పుడు ఇది వచ్చేసి మామూలుగా మనకు ట్యాప్ water అండి,
అంటే బోర్ water అది?
Bore water, tap water.
ఇక్కడ చూపియండి, ఇక్కడ చూపియండి, కనబడతలేవు నీళ్ళు.
ఇది ట్యాప్ water,
ఓకే,
ఇది ట్యాప్ water. మామూలుగా మనం ఈరోజు మనం బయట ఆర్ఓ water అని కొనుక్కొని తాగుతున్నాం, ఇరవై రూపాయల బాటిల్ నీళ్ళు కానీ మనం ఇంట్లో పెట్టుకున్న ఆర్ఓ water ఇది, మినరల్ water ఇది.
మినరల్ water అన్నట్టు అది.
ఆ తర్వాత వచ్చేసి ఇది మన కంగన్ వాటర్ అండి. డైరెక్ట్ లైవ్ kangen water machine on చేయడం వల్ల
అట్లా బటన్ వేస్తే అట్లా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూపియండి water. రైట్. ఏంది అది?
ఇది వచ్చేసి మైన్ ఓఆర్పి చూపించేదండి. ఇది వచ్చేసి మన నీటిలో ఎంత కాలుష్యం ఉంటే ప్లస్ ఉంటేనేమో కాలుష్యమైనట్టు, మైనస్ ఉంటేనేమో మంచిగా ఉన్నట్టు, ఇవి గుడ్ జోన్లో బ్యాడ్ జోన్ ఉన్నట్టు.
చూపించండి, చూపియండి. ఫస్ట్ మీటర్ చూపియండి, ఏం కనబడతలేదు అలా.
ఇది ఇప్పుడు ఇది ఏముండదు. అయితే దీంట్లో మనకు ఇది మనం అమెజాన్లో కూడా దొరుకుతుంది. దీని గురించి మన water అని వారు చెప్పారు.
ఒకసారి చూపియండి,
దాని గురించి మీకు ఈరోజు మనము మన వాటర్లో ఈ కంగన్ వాటర్లో మనం తాగాల్సిన వాటర్లో ముఖ్యంగా మూడు రకాల ప్రాపర్టీస్ ఉండాలి. ఏంటంటే అదొకటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండాలి, రెండు వచ్చేసి ఆల్కలైన్ ఉండాలి, మూడోది వచ్చేసి మనకు మైక్రో క్లస్టర్డ్ అంటే water చాలా పల్చగా ఉండాలి. ఈ మూడు గుణాలు ఇప్పుడు మా కంగన్ వాటర్ డివైస్లో మీకు చూపిస్తాము ఇప్పుడు ప్రాక్టికల్గా.
చూపించండి.
ఇప్పుడు ఇది వచ్చేసి మామూలుగా మనకు ట్యాప్ water అండి,
అంటే బోర్ water అది?
Bore water, tap water.
ఇక్కడ చూపియండి, ఇక్కడ చూపియండి, కనబడతలేవు నీళ్ళు.
ఇది ట్యాప్ water,
ఓకే,
ఇది ట్యాప్ water. మామూలుగా మనం ఈరోజు మనం బయట ఆర్ఓ water అని కొనుక్కొని తాగుతున్నాం, ఇరవై రూపాయల బాటిల్ నీళ్ళు కానీ మనం ఇంట్లో పెట్టుకున్న ఆర్ఓ water ఇది, మినరల్ water ఇది.
మినరల్ water అన్నట్టు అది.
ఆ తర్వాత వచ్చేసి ఇది మన కంగన్ వాటర్ అండి. డైరెక్ట్ లైవ్ kangen water machine on చేయడం వల్ల
అట్లా బటన్ వేస్తే అట్లా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూపియండి water. రైట్.
ఏంది అది?
ఇది వచ్చేసి మైన్ ఓఆర్పి చూపించేదండి.
ఉమ్, చూపించండి.
ఇది వచ్చేసి మన నీటిలో ఎంత కాలుష్యం ఉంటే ప్లస్ ఉంటేనేమో కాలుష్యమైనట్టు, మైనస్ ఉంటేనేమో మంచిగా ఉన్నట్టు. ఇవి గుడ్ జోన్లో బ్యాడ్ జోన్ ఉంటుంది.
ఉమ్, చూపించండి. ఫస్ట్ మీటర్ చూపించండి. ఏం కనబడతలేదు అందులో.
ఇది ఇప్పుడు ఇలా ఏముండదు. అయితే దీంట్లో మనకు ఇది మనం అమెజాన్లో కూడా దొరుకుతుంది.
ఆ,
దీని గురించి మన వాటర్ టెస్ట్ చేసి ఓఆర్పి మీటర్ ఉంటుంది, మనం తీసుకోవచ్చు.
ఏంది ఆ నెంబర్లు పడుతున్నాయి కదా అందులో.
అయితే మనకి ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం ఈ నార్మల్ water కానీ మనం కూల్ డ్రింక్స్ లో కానీ మనకి ప్లస్ లో వస్తుంది ఇదంతా.
ఇప్పుడు ఇప్పుడు ఏ water అది?
ఇది ఇది మన tap water.
Tap water. ఆ. ఎంత ఉండాలి అందులో?
ట్యాప్ water లో వచ్చేసి మనకి ఇది టూ హండ్రెడ్ వరకు వస్తుంది, ప్లస్ లో వస్తుంది ఇది.
ఆ. ఇంకోటి బోర్ water చూపి.
ఇంకోటి మన ఆర్ఓ water, ఇది అంటే మన మినరల్ water అని తాగుతాం కదా, water ఉన్న water ఇది.
మినరల్ water, ఆ మినరల్.
ఇది
ఇంట్లో ఇది ఇది ఇవతలది water
కానీ మన kangen water వచ్చేసి మైనస్ వస్తుంది, మైనస్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఓఆర్పి వస్తుంది అండి.
మైనస్
మైనస్ దగ్గర
సిక్స్ థౌజండ్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ వస్తుంది, సిక్స్ హండ్రెడ్ సెవెంటీ.
మైనస్ సిక్స్ హండ్రెడ్ వస్తుంటుంది. అయితే మైనస్ ఉంటే మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి water. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మన దేహంలోనే వ్యర్థాలని తీసివేస్తుంటాయి. ఓకేనా? దీంట్లో ప్లస్ వస్తుంటుంది. అంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ని రిమూవ్ చేసి
ఇలా ప్లస్ టూ హండ్రెడ్ వస్తుంది.
ప్లస్ టూ హండ్రెడ్ వస్తే దీంట్లో వాళ్ళు వేలల్లో ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్స్ మనం తిన్న ఆహారంలో కానీ water కానీ.
ఉమ్. ఇలా
కానీ మైనస్ వచ్చే దాంట్లో మీకు యాంటీ ఆక్సిడెంట్లో మీకు లక్షల కోట్లాది కొద్ది యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
అంటే ఈ water తాగితే ఏమవుతుంది అన్నట్టు?
ఈ water యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న water తాగడం వల్ల మనకు తిన్న దేహంలో ఉన్న వ్యర్థాన్ని చాలా విజయ చాలా బాగా తీసేయబడతాయి.
ఉమ్. ఉమ్.
నిన్నటి వ్యర్థాలు ఏవో పాత వ్యర్థాలు ఉంటాయి కదా, అవి తీసేయబడతాయి.
ఉమ్. సరే, ఇంకో టెస్ట్ ఉందా ఏమన్నా?
ఉందండి.
చూపియండి,
ఇది మన నీటి యొక్క గుణాన్ని తెలుసుకోవడానికి పిహెచ్ డ్రాప్స్ అని ఉంటాయి. ఇది పిహెచ్ ఇది పిహెచ్ అండి.
చూపించండి ఒకసారి.
పిహెచ్ డ్రాప్స్ అని చెప్పేసి మనకు మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. water షా water ప్యూరిఫైర్స్ అమ్మే షాప్లో దొరుకుతుంది.
ఉమ్.
ఇది మనము మామూలుగా మనము చదువుకుంటప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీలో కూడా సైన్స్ ల్యాబ్లలో మనం పిహెచ్ టెస్ట్ చేయడానికి పిహెచ్ డ్రాప్స్ కానీ ఇంతకుముందు లిట్మస్ పేపర్ పెట్టి చేసేదాము.
వేయండి, చెక్ చేయండి. ఉమ్. టెస్ట్ చేయండి, టెస్ట్ చేయండి. ఓకే.
మనకు రెడ్ కలర్లోకి ఇలా ఎల్లో కలర్లోకి వస్తే అసిడిక్ నేచర్ ఉన్నట్టు, బ్లూ కలర్ గ్రీన్ కలర్లో వస్తే న్యూట్రన్, బ్లూ కలర్లోకి వస్తే ఆల్కలైన్ స్టేట్ ఆల్కలైన్ గుణాలు ఉన్నట్టు దాని గురించి ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
దీని గురించి చూడొచ్చు మీరు. అయితే మనం ఇప్పుడు ఇది ఇది వచ్చేసి ట్యాప్ water, ఇది వచ్చేసి మన ఆర్ఓ water, ఇది వచ్చేసి kangen water.
ఉమ్.
మీరిట్లో మీకు మూడు ఈ పిహెచ్ డ్రాప్స్ ఒక మూడు మూడు డ్రాప్స్ చేస్తారు. దాని గురించి దాని యొక్క దాంట్లో ఏ అసిడిక్ నేచర్ ఉందా, ఆల్కలైన్ నేచర్ ఉందా అని చూపిస్తుంది మీకు. ఇది
ఉమ్.
చూడండి, ఇది వచ్చేసి ట్యాప్ water అండి. గ్రీన్ న్యూట్రల్ లో ఉంటుంది.
ఉమ్.
కాకపోతే దాంట్లో దీంట్లో అసిడిక్ మినరల్స్ ఉంటాయి, ఆల్కలైన్ మినరల్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
అయితే దీంట్లో ఎక్కువ శాతంలో అసిడిక్ మినరల్ ఉన్నా కూడా దాంట్లో మనకు జరుగుతుంది. ఇదేమో మీరు దీని వాటర్లో అయితే అసిడిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది. ఆర్ఓ వాటర్లో అయితే, ఆర్ఓ వాటర్ మామూలుగా ఆర్ఓ ఆర్ఓ ప్యూరిఫై water.
అదేం వాటర్ అది? ఉమ్, మామూలు water.
ఇది వచ్చేసి kangen water యొక్క alkaline water అండి. ఇది పూర్తిగా బ్లూ కలర్లో ఉంటుంది చూడండి.
అంటే ఇది తాగితే చాలా మంచిది.
ఇది ఇటువంటి ఆల్కలైన్ నేచర్ గల water తాగడం వల్ల మన దేహం కూడా kangen water.
అంటే ఈ బ్లూ కలర్ వాటరే kangen water అన్నట్టు. ఉమ్,
ఇలాంటి ఆల్కలైన్ ఇట్లాంటి అసిడిక్ నేచర్ ఉన్న water తాగడం వల్ల మన శరీరం రోగగ్రస్తం అవుతూ ఉంటుంది.
ఉమ్,
ఈ అసిడిక్ నేచర్ water కాకుండా మనం ఇట్లాంటి ఆల్కలైన్ నేచర్ ఉన్న water మన శరీరం నుండి డెబ్బై శాతం వల్ల నీటిని మార్చడం ఇలా మన శరీరం కూడా ఆల్కలైన్ స్టేటస్ లోకి మారడం వల్ల చాలా రకాల రోగాలు తగ్గుముఖం పడుతుంటాయి న్యాచురల్ గా. తర్వాత వచ్చేసి మూడో ప్రాపర్టీ అండి, micro clustered property.
ఉమ్.
Micro cluster అంటే మన చాలా పల్చగా ఉంటాయి నీళ్ళు. ఇది వచ్చేసింది కదా. అయితే ఈ water మనకు మైక్రో క్లస్టర్డ్ అంటే అది పల్చగా ఉంటాయని చెప్పేసి మనం చెప్తున్నాము. ఈ కంగన్ వాటర్లో ఏమవుతుందంటే normal water twenty four to twenty six molecules ఉంటే మందంగా ఉంటాయి, మన శరీర కణంలోకి అవి చొచ్చుకొని పోవు. కానీ మన ఈ kangen water ఏంటంటే four to six molecule hexagonal మోడల్లోకి change అయ్యి మన శరీరం కోరంలోకి బాగా చొచ్చుకుపోయి నిన్న వ్యర్థాన్ని తీసేసి ఈ రోజు పోషకాలని మనం ఇలా ఆహారంలో తిన్న పోషకాలు, న్యూట్రిషన్, ప్రోటీషన్ ప్రోటీన్ అంతా ఎనభై నుంచి మామూలు water అయితే మీకు ముప్పై శాతం వరకు వినియోగం, మిగతా వేస్ట్ పోతుంది. దీంట్లో తొంభై శాతం వరకు వినియోగం అవుతుంది. దాని గురించి మీకు లైవ్గా ఒక ప్రాక్టికల్గా డెమో చూపిస్తాము.
చూపించండి. ఉమ్, ఉమ్,
ఇది వచ్చి జీలకర్ర అండి, మీరు చూడొచ్చు. జీలకర్ర మనము ప్రతిరోజు వంటలో వాడే జీలకర్ర ఇది.
ఉమ్,
ఇది నేను ఒక గ్లాస్లో వేస్తున్నాను,
ఉమ్,
సేమ్ అంతే సమానంగా అంతే చేస్తున్నాను. అయితే ఇది వచ్చేసి చూడండి, ఈ మీకు మామూలు ఇది ఆరో water పడుతున్నాం దీంట్లో.
ఉమ్.
తర్వాత ఇది వచ్చేసి kangen water చేస్తున్నాను.
అంటే water పట్టినప్పుడల్లా బటన్ వేయాలన్నా ఇక? ఉమ్, ఉమ్.
చూడండి,
kangen water ఏది?
ఇది kangen water.
ఉమ్,
ఇంకో ఇది ట్యాప్ water, మీరు గమనించండి. దీంట్లో జీలకర్ర యొక్క ఏదైనా కానీ మీకు ఆ రంగు వచ్చిందా?
ఉమ్.
రాలేదు.
రాలేదు.
అదే kangen water చూడండి, మీరు దీంట్లో ఉన్న దీంట్లో ఉన్న జీలకర్ర కూడా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల్లో కూడా పోయి దాని యొక్క ఔషధ గుణాలని బయటికి తీసుకొని వచ్చేస్తుంది. అంటే ఈ water చాలా పల్చగా ఉన్నా మన శరీరం కన్నా చిన్న చిన్న స్వేద రంధ్రాలు దీనికి ఉన్నా కానీ రంధ్రాలు ఉన్న దాంట్లోకి చొచ్చుకుపోయి దీంట్లో వా దాని యొక్క ఔషధ గుణాలను తీసుకొని మన శరీరానికి తాగా తొంభై శాతం వరకు అందిస్తుంటుంది. ఇలా ఏమవుతుందంటే మన శరీరంలో చిన్న చిన్న దీనికంటే సూది మున కంట నిలబెట్టి మీద ఇరవై వేల కణాలు నిలబెట్టే కణాలు సెల్స్ మనకు ఉంటాయి. ఆ రంధ్రాల్లో కూడా పోయి దాని యొక్క ఔషధ గుణాలని బయటికి తీసుకొని వచ్చేస్తుంది. అంటే ఈ water చాలా పల్చగా ఉన్నా మన శరీరం కన్నా చిన్న చిన్న స్వేద రంధ్రాలు దీనికి ఉన్నా కానీ రంధ్రాలు ఉన్న దాంట్లోకి చొచ్చుకుపోయి దీంట్లో వా దాని యొక్క ఔషధ గుణాలు తీసుకొని మన శరీరానికి తాగా తొంభై శాతం వరకు అందిస్తుంటుంది. ఇలా ఏమవుతుందంటే మన శరీరంలో చిన్న చిన్న దీనికంటే సూది మున కంట నిలబెట్టి మీద ఇరవై వేల కణాలు నిలబెట్టే కణాలు సెల్స్ మనకు ఉంటాయి. అంతటి సన అన్ని కణాల్లోకి water వెళ్ళాలి. మనం తిన్న ఇప్పుడు న్యూట్రిషన్ ఫుడ్
మళ్ళీ ఇంకో టెస్ట్ ఉందా? ఇంకో టెస్ట్ ఉందా?
అయితే ఈ జీలకర్ర యొక్క ఔషధ గుణాలు మన శరీరానికి మంచిగా వంట పట్టిస్తే మనకు యాభై రకాలైన పొట్ట సమస్యలు, ఆ పొట్ట సమస్యలు యొక్క జీర్ణ సమస్యల యొక్క ఈ జీలకర్ర యొక్క ఔషధ గుణాలతో మనకు తీరుతాయి. ఇవి న్యాచురల్ గా మన మన శరీరానికి మంచిగా అందుతాయి. దానివల్ల మనకు జీర్ణ సమస్య సంబంధించిన పొట్టకు సంబంధించిన సమస్యలు చాలా వరకు తీరిపోతాయి.
రైట్.
ఇంకో టెస్ట్ వచ్చేసి మనం నిత్యం మన వంటల్లో వాడే పసుపు గురించి ఉంటుంది. అది పసుపు మనకు పసుపు అంటే మనకు తెలుసు కదా, యాంటీబయాటిక్ లాంటిది. దాని యొక్క మనం దాని గురించి ఒక చిన్న టెస్ట్ చూపించబోతున్నాము.
ఆ గ్లాసులో చెంచే, ఈ గ్లాసులో చెంచే.
ఈ గ్లాసు చెంచా పసుపు వస్తున్నాము. ఇప్పుడు డైరెక్ట్గా మీకు లైవ్గా ఈ గ్లాసులో వచ్చేసి మీకు ఆర్ఓ water పడుతున్నాము, Filter water పడుతున్నాము,
ఏ water అది? Filter water. బస్. అక్కడ పెట్టండి. ఇది కంగన్ వాటరా?
Kangen water.
అంటే కంగన్ వాటర్ పట్టినప్పుడల్లా బటన్ వేయాలనా?
బటన్ ఆన్ ఆఫ్ చేసుకోవాలి.
కరెంట్ లేని ఇంట్లో రాదా అది?
కరెంట్ లేని టైంలో మనం బాటిల్స్లో పట్టుకోవాల్సి వస్తుంది.
బంద్ చేయ కట్క. అంటే ఇది ఆరెంజ్ కలర్లో మారింది.
మారింది. అయితే ఇది వచ్చేసి మనకు ఇది ఇదేమో మామూలు ఆర్ఓ వాటర్ ఫిల్టర్ అది, ఇది కంగన్ వాటర్ పోసింది. ఈ పసుపు ఏంటంటే పసుపు దీంట్లో ఖాళీ మామూలు వాటర్ పోస్తే పసుపు పసుపుగా ఉండిపోయింది చూడండి.
అవును, ఆరెంజ్ కలర్లో మారింది.
ఇందులో వచ్చి ఆరెంజ్ కలర్ లోకి మారింది. అయితే ఇది ఏంటంటే పసుపులో మనకు పసుపు కొమ్ములు మనం విరగొట్టినప్పుడు ఆరెంజ్ కలర్ డాట్స్ ఉంటాయి చూడండి.
అవును,
ఆ డాట్స్ లోనే మనకు ఔషధ కుకుమిన్ అనే ఔషధ గుణం ఉంటది.
నిజమైన గుణం కనపడుతుంది.
ఔషధ గుణం దాని పసుపు యొక్క ఔషధ గుణం దాన్నే ఉంటది. అయితే మందులు తయారు చేసే వాళ్ళు కూడా ఆ పసుపులోంచి ఆ కుకుమిన్ని తీసుకొని వాళ్ళు మందులు తయారు చేస్తారు. దీని మీద అమెరికా వాళ్ళు క్యాన్సర్ గురించి పేటెంట్ రైట్స్ తీసుకున్నారు ఆ కుకుమిన్ మీద వాళ్ళు. అయితే ఇప్పుడు మనం సహజంగా తినే పసుపులో ఇట్లా అంటే మన ఈ వాటర్లో కంగన్ వాటర్లో ఈ కుకుమిన్ ఇట్లా మెల్ట్ అయిపోవడం వల్ల మన దేహానికి కుకుమిన్ యొక్క ఔషధ ఔషధ గుణము, యాంటీబయాటిక్ గుణం మన శరీరానికి అంది మనకు వందల రకాల రోగాలకు మనం న్యాచురల్ గా తగ్గుముఖం పడుతుంటాయి అన్నమాట. అంటే దీంట్లో ఉంటే పసుపు చూడండి, మీకు పసుపు అంతా మెల్ట్ అయిపోదు, పసుపు పసుపు అలాగే ఉండిపోతుంది. కానీ దీంట్లో మొత్తం పూర్తిగా మెల్ట్ అయిపోతుంది దీంట్లో.
రైట్ రైట్
అయితే ఈ దీని యొక్క కుకుమిద ఔషధ గుణం మన శరీరానికి దేహానికి ఏమవుతుంది, న్యాచురల్ గా సహజ సిద్ధంగా అందడం వల్ల ఏమవుతుందంటే మన దేహం అనేది ఆటోమేటిక్గా రిపేర్ అయిపోతుంటుంది.
రైట్.
ఇలా మీరు ఈ కంగన్ వాటర్ యొక్క దీని యొక్క ప్రాపర్టీస్ని మరి యొక్క లాభాల్ని చూశారు కదా. ఈ విధంగా మీరు మీరు కూడా కావాలనుకుంటే నేను బాలాపూర్ ఎక్స్ రోడ్లో ఉంటాను. భాస్కర్ గోయికార్ నా పేరు.
ఈ మీరు కావాలనుకుంటే దీని గురించి లైవ్ డెమో, సైంటిఫిక్ డెమో మీ ఇంటి వద్దకు వచ్చి మీకు మీ వాటర్కి ఈ వాటర్కి తేడా ఏంటిదని సైంటిఫిక్ డెమో చూపిస్తాము. మీరు ఆ తర్వాత దీని గురించి తెలుసుకొని దీనికి అందరూ మేము ఇంత చిన్న ఇంట్లో కూడా ఈ kangen water వాడుతూ ఆరోగ్యాన్ని ఆరోగ్యపరంగా లాభాలు పొందాము. చాలా వరకు మందులు తగ్గించుకున్నాము. ఇంతకుముందు మందులకు పెట్టడానికి చాలా ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడు water తాగుతూ చాలా న్యాచురల్గా సహజ సిద్ధంగా అనేక రకాల ఆరోగ్య సమస్యలు నేను కాదు, మా ఇంట్లో వాళ్ళకి, మా అమ్మకు కానీ, మా భార్యకు కానీ, నాకు కానీ అందరికీ చాలా ఆరోగ్య సమస్యలు కుదుటపడాయి. తర్వాత ఈ వాటర్తోనే మేము ఆరోగ్యకరమైన సంతోషకరమైన జీవితం జీవిస్తున్నాము. ఈ water దీని గురించి డెమో కావాలనుకున్న వాళ్ళు నా నంబర్ కాంటాక్ట్ కావచ్చు. నా నెంబర్ వచ్చి nine zero five nine five two eight seven double nine. The ధన్యవాదాలు అండి.